Nandamuri నటసింహం balakrishna వారసుడు nandamuri mokshagna టాలీవుడ్ entry ఎట్టకేలకు ఫిక్స్ అయింది. గత 4-5 సంవత్సరాలుగా బాలయ్య తన వారసుడిని తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్నారు. ఎట్టకేలకు ఈ ఏడాది mokshagna టాలీవుడ్ entry ఖరారైంది. హనుమాన్ సినిమాతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిన Tollywood young and talented director Prashanth Varma దర్శకత్వంలో బాలయ్య తనయుడు mokshagna డెబ్యూ మూవీ ఫిక్స్ అయింది. అయితే అనూహ్యంగా ఆ ప్రాజెక్టు డైలమాలో పడిందనే ప్రచారం సాగుతుంది. తప్పకుండా సినిమా ఉంటుంది, కానీ అది డెబ్యూ అవుతుందా, రెండో సినిమా అవుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే mokshagnaతో బాలయ్య అంతకు మించి ప్లాన్ చేస్తున్నాడనే కొత్త ప్రచారం తెరపైకొస్తుంది. కల్కి 2898 దర్శకుడు నాగశ్విన్తో తనయుడిని లాంచ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు వినిపిస్తుంది. మరి ఇందులో నిజమేంతో తెలియాల్సి ఉంది. ఒకవేళ నాగశ్విన్తో మొదటి సినిమా కాకపోతే రెండో సినిమా అయ్యే అవకాశం ఉంటుందట. అలా ప్రశాంత్ వర్మ, నాగశ్విన్ మధ్య చిన్న గేమ్ నడుస్తోంది. ఇదిలా ఉండగా యువ మేకర్ వెంకీ అట్లూరితో సినిమా చేసేలా ఒప్పందం చేసుకున్నట్లు వెలుగులోకి వస్తుంది. అలాగే ఆదిత్య 369కి సీక్వెల్ ఉంటుందని కూడా చాలా కాలం క్రితం ప్రకటించారు. ఇక బాలయ్యలో కొత్త యాంగిల్ని తట్టి లేపిన బోయపాటి శ్రీనుతో తనయుడికి ఓ ప్రాజెక్ట్ సెట్ చేసి పెట్టారు. మొత్తంగా mokshagna కోసం బాలయ్య మొదటి 5 సినిమాలు ముందుగానే సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం mokshagna డాన్సులు, ఫైట్లలో శిక్షణ పొందుతున్నారు. తొలి సినిమాతోనే mokshagna అతిపెద్ద రిస్క్ చేస్తున్నాడన్న చర్చలు టాలీవుడ్ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఈ సినిమా కోసం ఏకంగా 100 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినట్లు తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం 100 కోట్ల కంటే ఎక్కువ బడ్జెట్తోనే ఈ సినిమా తెరకెక్కనుందట. అదే జరిగితే mokshagna ముందు అతిపెద్ద టార్గెట్ ఉన్నట్టు అవుతుంది.